Hi friends, welcome to our channel. వృద్ధాప్యంలో చేయవలసిన 7 రహస్యాలు. ప్రతి ఒక్కరూ వృద్ధాప్యం వచ్చిన తర్వాత కొన్ని పనులను చేయడం ద్వారా ముందు రోజుల్లో వారి జీవితం సాఫీగా ఆనందంగా సాగుతుంది. ఏ ఏ పనులు చేస్తే వృద్ధాప్యం సాఫీగా సాగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. 1. ఏ ఇంట్లోనైనా కొడుకుకు పెళ్లి చేసిన తర్వాత కొడుకు పెళ్ళాం మాటలు వినడం సహజం. పెళ్లి కాకముందు తల్లిదండ్రుల మాటే వేదం అన్నట్టుగా ఉంటారు. కానీ పెళ్ళాం వచ్చిన తర్వాత తల్లిదండ్రుల మాటలు అస్సలు పట్టించుకోవడం తగ్గిస్తారు. అలా అని పిల్లలు చెప్పిన ప్రతి మాటకు మీరు తల ఊపకూడదు. ఎందుకంటే వాళ్లకు మీరు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కాబట్టి మిమ్మల్ని ప్రశ్నించకూడదు. మీరు కని పెంచడం వల్లే వారికి ఈ జీవితం ఉంది. కాబట్టి మీకు వృద్ధాప్యం వచ్చిందని చులకనగా చూడరాదు. వృద్ధాప్యంలో కూడా మీకు గౌరవాన్ని ఇవ్వాలి. అది తెలియని వాళ్ళ ముందు మీరు తల వంచాల్సిన అవసరం లేదు. రెండవది, కొడుకు మీ మాట వినకపోతే వదిలేయండి. ఎందుకంటే ఆ వయసులో కని పెంచిన తల్లిదండ్రుల కన్నా నిన్న కాక మొన్న వచ్చిన భార్య మాటలు తీయగా ఉంటాయి. కొడుకు మీ మాటలు వినడం లేదని కోడల మీద చాడీలు చెప్పకండి. ఇలా చేస్తే కొడుకును మీ నుండి శాశ్వతంగా దూరం చేస్తుంది. మూడవది, మీ అవసరాలకు తగ్గట్టు మీ దగ్గర డబ్బులు ఉంచుకోండి. మిమ్మల్ని వృద్ధాప్యంలో రక్షించేది డబ్బు మాత్రమే. ఈ జనరేషన్లో తల్లిదండ్రులు కూడా బరువై వారిని అనాథ ఆశ్రమాల్లో చేర్పిస్తున్నారు. కాబట్టి మీరు వయసులో ఉన్నప్పుడే కొంత డబ్బును పోగు చేసుకుంటే ఆ డబ్బు మీ వృద్ధాప్యంలో మీకు ఉపయోగపడుతుంది. నాలుగవది, మీ భార్య లేదా భర్త చనిపోతే ఒంటరి జీవితం నరకంగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఇంట్లో ఎక్కువగా ఉండకండి. మీ స్నేహితుల దగ్గరకో లేదా గుడికో వెళ్ళండి. అది కుదరనప్పుడు కాసేపు బయటికైనా వెళ్ళండి. ఇలా గనక చేస్తే మీ చేదు జ్ఞాపకాల నుండి కాస్తైనా దూరం అవుతారు. మీలో కొత్త ఆలోచనలు పుడతాయి. మనసుకు కొంతైనా ఉల్లాసంగా అనిపిస్తుంది. ఐదవది, మీకు ఆస్తులు అంతస్తులు ఎక్కువగా లేనప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పడండి. ఈ అలవాటు ఒకరి ముందు చేయి చాపకుండా చేస్తుంది. అందరి ముందు మీ గౌరవాన్ని కాపాడేలా చేస్తుంది. ఆరవది, వృద్ధాప్యంలో ఆల్కహాల్ని కొద్దిగా తీసుకుంటే తప్పేమీ కాదు. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు పడి ఉంటారు. కాబట్టి వృద్ధాప్యంలో కాస్త పుచ్చుకుంటే ఏమీ కాదు. ఈ వయసులో నిద్రలేమితో ఎంతోమంది బాధపడుతుంటారు. అలాంటి వాళ్లకు రాత్రి వేళల్లో దీన్ని కొంచెం తీసుకుంటే మంచి నిద్రతో పాటు మనసుకు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇక చివరిది ఏడవది, వయసులో ఉన్నప్పుడు ఉడుకు రక్తం వల్ల అల్లుడిని చులకనగా చూస్తుంటారు. వృద్ధాప్యంలో కొడుకులు పట్టించుకోకపోయినా కొంతమంది అల్లుళ్ళు చూస్తారు. కాబట్టి మన టైం ఉంది కదా అని ఎవరిని చిన్నచూపు చూడరాదు. వృద్ధాప్యంలో ఆరోగ్యం బాగోలేనప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించండి. చిన్నదిలే అని వదిలేస్తే రాను రాను అది పెద్దదిగా మారి మిమ్మల్ని నాశనం చేస్తుంది. ఈ వయసులో ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ఆరోగ్యం చెడిపోతే మిమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోరు. కాళ్ళు చేతులు బాగున్నప్పుడే ఎవ్వరూ పట్టించుకోరు. మూలన పడ్డాక మొహం కూడా చూడడానికి ఇష్టపడరు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.